Welcome to my our channel
middle class abbayi muchatlu.
ఈరోజు మనం ఎక్కడికి వచ్చాం?
రేకుర్తిలో ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కి అయితే వచ్చాం. సో దీని ప్రత్యేకత వచ్చేసి శంకు చక్రాలతో వెలిసిన ఏకైక దేవుడు మన యొక్క శ్రీ రేకుర్తి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం.
ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ అయితే బండి మీద వచ్చేసాం. చాలా దూరమే ఉన్నాయి, ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ నేను బండి అయితే వెళ్ళలేదు, ఇక్కడ నేను నడుచుకుంటూ వెళ్ళి మనం పైన చూడాలి. ఇక్కడ చూస్తే చాలా దగ్గరగా అనిపిస్తుంది మనం, కానీ ఇది మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళిపోవాలి.
తిరిగి వెళ్ళాలి.
ఆ పైన మాత్రం లక్ష్మీనరసింహ స్వామి ఒకప్పుడు అయితే చిన్న గుహలో గుట్ట లోపల అయితే ఉండేవారట. ఇప్పుడైతే కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వెళ్ళి ఇప్పుడు ఎలా ఉందో మనం చూద్దాం. ఇక్కడికైతే గుడికాడికైతే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడనైతే అంతకుముందు అయితే చిన్న బండరాళ్ళ మధ్యలోకి మెట్ల దారి ఉండేది గుళ్ళకి వెళ్ళాలంటే. ఇప్పుడైతే నూతనంగా మనకి గుడిని అయితే కొత్తగా కడుతున్నారు. మన లోపలికి వెళ్ళి ఇప్పుడు అసలు దేవుళ్ళు ఎలా ఉన్నాయి అని మనం ముందు లోపలికి వెళ్ళి చూద్దాం.
సో ఫ్రెండ్స్, ఈ గుడి అయితే చాలా బాగా కడుతున్నారు. సో మీరు నక్ష చూసినట్టయితే చాలా బాగుంది, యాదగిరి గుట్టకు పోలినట్టుంది.
పెద్ద పెద్ద ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద ద్వారాలు, రెండు ద్వారాలు ఇచ్చారు మనం ఎంట్రన్స్ లోనే.
మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక ఈ గుడి రక్షణ మరియు డెవలప్మెంట్ చాలా వృద్ధి అవుతుంది. సో అందులో భాగంగా మన యొక్క రేకుర్తి దేవాలయం కూడా అవ్వడం మనకు ఎంతో సంతోషకరం. సో దీన్ని చాలా మందికి తెలీదు, ఈ గుడి ఎక్కడ ఉంటుంది, దీని లొకేషన్ ఏంటనేది చాలా మందికి తెలీదు.
మన
మనం తర్వాత మాట్లాడుకుందాం.
ముందు కనబడుతున్న ఇక్కడ గర్భగుడి మన లక్ష్మీనరసింహ స్వామి మనకు క్లియర్ గా కనబడుతున్నాడు. ఇక్కడ మనకు దీని పక్కనే ఇంకొకటి, ఇటు పక్కనే చూసుకున్నట్టయితే శంకు చక్రాలతో కూడుకున్న గది కూడా ఉంది. ఒకప్పుడు ఈ రెండు గుట్టలు ఇట్లా కలిసి ఉండడం వలన మనకు లక్ష్మీనరసింహ స్వామి శంకు చక్రాలు ఒకే కాడనే కనబడేవి. కానీ ఇప్పుడు కొత్త గుడి నిర్మించడం వలన మనకు రెండుగా ఈ రెండు బండరాళ్ళు, అంటే బండరాయితే మనకు లక్ష్మీనరసింహ స్వామి స్వయముగా వెలిసాడు. అక్కడ కూడా శంకు చక్రాలు కూడా స్వయముగా గుట్టకే వెలిసాయి. ఇప్పుడు ఈ గుడి కొత్త నిర్మాణం చేయడం వల్ల మనకు రెండు వేరు వేరుగా అయిపోయినాయి. ఇక్కడ మనకి ఇక్కడ ముందు చూసుకున్నట్టయితే లక్ష్మీనరసింహ స్వామి, కొంచెం ముందటిగా చూసుకుంటే శంకు చక్రాలతో కూడుకున్న మనకు ఒక పెద్ద బండరాయి మనకు కనబడుతుంది. ఆ బండరాయికే స్వయముగా శంకు చక్రాలు ఉన్నాయి. అసలు లోపలికి వెళ్ళి చూద్దాం.
సో గుడి చూసినట్లయితే చాలా పెద్దగా ఉంది.
ఈ గుడిని మాత్రం చాలా అందంగా కనబడుతుంది.
సో ఇదైతే గుడి, గర్భగుడి, శంకు చక్రాలతో విరిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గర్భగుడి ఇదొకటి. సో దీన్ని వేరు వేరుగా చేశారు. సో ఇప్పుడు మన బ్రో ఎక్స్ప్లెయిన్ చేశాడు.
ఇక్కడ చూసుకున్నట్లయితే మన కనబడుతున్నదైతే లక్ష్మీనరసింహ స్వామి శంకు చక్రం. అసలు మన విష్ణు దేవుని దగ్గర మాత్రమే మన శంకు చక్రాలు చూస్తాం. కానీ మనకు ఇక్కడ ఇదొక వింత. ఇక్కడ మన లక్ష్మీనరసింహ స్వామికి మొట్టమొదటిసారిగా మన ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా మన ఇక్కడ రేకుర్తిలోని లక్ష్మీనరసింహ స్వామికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు దక్కింది. యాక్చువల్గా ఈ గుడిని చూసుకున్నట్టయితే ఒకప్పుడు 200 సంవత్సరాల క్రితం అయితే చాలా మంది ప్రజలు మన ఈ గుట్టపైకి వచ్చి ఈ మన లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేసుకోవడం అయితే జరిగేది. అప్పుడు కాలక్రమేణా మన ఇంగ్లీష్ వారు పరిపాలిస్తున్నప్పుడు మన దేవుళ్ళను మొక్కనీయకుండా అలా చేయడం వల్ల రాను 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 భక్తులు ఇక్కడ తగ్గిపోయారు. ఇప్పుడే మళ్ళా ఈ గుడి గురించి తెలిసి మన తెలంగాణ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న మంత్రివర్యులు వాళ్ళందరూ చేదోడు వాదోడుగా ఈ గుడికి డబ్బులు శాంక్షన్ చేపించి ఇప్పుడు కొత్తగా అయితే ఈ గుడిని నిర్మిస్తున్నారు. చాలా ప్రత్యేకమైన గుడి. ఈ గుడి దర్శనం చేసుకోవడం అయితే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలాంటి చారిత్రాత్మక కట్టడాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ middle class abbayi ఆ గంట అయితే కొట్టారు ఫ్రెండ్స్.
muchatlu.